Hi friends, hello, welcome to tasty food and vlogs channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ alu vankaya tomato curry. ఈ Curry మనం చపాతీలోకైనా రైస్లోకైనా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ ఫంక్షన్స్లో మనకు ఈ Curry పెడతారు కదా, అదే టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసేయండి. ముందుగా మన ఛానల్ చూసిన వారు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ vankaya tomato curry కోసం నేను వంకాయలను అలాగే ఆలుగడ్డలను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ వాటర్లో కొద్దిగా ఉప్పు వేసి వీటిని కట్ చేసుకోవాలి. ఇక నేను వచ్చేసి అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, tomato, కొత్తిమీరని కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. నేను వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వంకాయలను, ఒక పెద్ద సైజు ఆలును తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్రను యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మిర్చి వచ్చేసి మనం ఒక ఫోర్ ఫైవ్ తీసుకున్నాను. అలాగే ఆనియన్ వచ్చేసి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నిటిని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ వరకు అల్లంని యాడ్ చేశాను. అలాగే ఒక స్పూను పసుపును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మనం మంచిగా కలుపుకోవాలి. వీటన్నిటిని కాసేపు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అలాగే ఆలూని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఆలు కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటే ముందు ఆలూని వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత వంకాయలను యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం చిన్నగా కోసాను కాబట్టి అన్నీ ఒకేసారి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకొని ఒకసారి వీటిని మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ కాసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్ని చూసుకొని దానికి తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మనం మంచిగా కలుపుకోవాలి. ఇవన్నిటిని కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వీటిని మగ్గించుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వచ్చేసి ఒక త్రీ టమాటోస్ వరకు కట్ చేసి పెట్టుకున్నాను, వాటిని ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఇవన్నిటిని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇలా కాసేపు ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి చిన్న స్పూన్తో ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకున్నాను.
ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి మంచిగా కలుపుకొని కాసేపు దీనిపై మూతను పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ మూతను తీసి మళ్ళీ ఒకసారి దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేస్తూ మనం దీన్ని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అనేది మాడిపోతూ ఉంటుంది. మళ్ళీ దీనిపై కాసేపు మూతను పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా మనం కర్రీని ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి మూతను తీసి చెక్ చేసి కర్రీ అనేది వండుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా దీన్ని కలుపుకొని కర్రీ ఉడికిందో లేదో చూద్దాం. ఇప్పుడు మనకు కర్రీ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. సో ఇప్పుడు దీనిలో మనం కొద్దిగా కారంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి చిన్న స్పూన్తో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఇందులో ముందుగా మిర్చి ఎక్కువగా యాడ్ చేశాను కదా, సో కారం కొంచెం తక్కువగా యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు ఇంకింత మిర్చి వేసుకుంటే కారంని స్కిప్ చేసుకోవచ్చు. అన్నీ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇందులో మనం లాస్ట్గా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే vankaya alu tomato curry అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనం రైస్లో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching this video.